అమ్మా చదువుతున్నాడమ్మా. కొట్టుది కాదా నెంబరు?
వచ్చింది వచ్చింది స్వామి, ఇప్పుడే వచ్చింది, కరెంట్ వచ్చింది. మన చైర్మన్ ఇప్పుడు అమ్మాయికి అదే చెప్పొచ్చిన.
గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన శృణ్వన్నాదభిసేదసాదనో శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతే ధీనామవిత్రేవద జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖదాతం తపోనిధిం. వ్యాసాయ విశ్వరూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణితయే వాసిష్ఠాయ నమో నమః. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. హృదయ స్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యవర్య పదవాక్య ప్రమాణ పారావార పారీణ యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ఆచార్య ఋష్యశృంగ ప్రవరాధీశ్వర తుంగభద్రాతీరవాసి శ్రీమద్ విద్యాశంకర పాదపద్మారాధకా శ్రీమద్ జగద్గురు శ్రీ అభినవ విద్యాతీర్థ మహాస్వామినాం తత్తత్కరకమల సంజాతా శ్రీమద్ జగద్గురు శ్రీ భారతీ తీర్థ మహాస్వామినాం గురుకరకమల సంజాతా శ్రీమద్ జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామినాంచ చరణారవిందయో త్రయోసుందరణాత్ పుంసాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం పరాంతకాలే పరాం పదాత్ పరిముచ్యంతి సర్వే. దహరం విపాపం పరమేశ్వభూతం యత్పుండరీకం పురమధ్య సద్వస్తం తత్రాపి దహరం గగనం విశోకస్తస్మిన్ ఇదం తస్తదుపాసితవ్యం. యో వేదాదౌ స్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతలీనస్య యః పరస్స మహేశ్వరః. శ్రీమద్గురు పరమగురు పరమేశ్వరి గురు పరాపర గురుభ్యో నమః. హరి ఓం. ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతే సానో.
పప్పు లేదు, అయిపోయిందా? పప్పు అయిపోయిందా?
అమ్మా ఏం ఉల్లగడ్డ
పప్పు ఉందా?
అదే ఉండేది, ఇంకా ఏం లేదు. అదో శుభ్రం కూడా చేసినాం.
ఏం భూమా లేదుగా.
వాళ్ళు అడుగు లోపల, ఆ లోపల అటు పక్క ఉండేది చూడు, అండాలు వాళ్ళు ఉండేది చూడు. ఏంది ఖర్చు పోతుందమ్మా, రావడం లేదు.
నువ్వేడా కానడంలే తెలుగు.
ఏందైనా వేసినా
ఇప్పుడు వస్తుందా?
ఎంత ఖర్చు పోతుంది, రావడం లేదమ్మా. చూడు ఎంత ఉందో ఖర్చు పోతుంది. అయిపోయినా
కొత్తలు వేయించినవా? కొత్తలు వేయించినవా స్వామి?
అల్లుడు
ఏడా ఇస్తారులే స్వామి, ఇస్తారులే. ఏడా?
ఎంత నువ్వు తినాలి కానీ ఏమో.
రెండు పట్టుకొని పోయే చూడు పడి.
మాట్లాడుతావా?
ఈ బేస్తవారిపేట వెలిసినటువంటి శ్రీ భద్రావతి సమేత భానుశ్వర స్వామి దేవస్థానం నందు కార్తీక మాసం పురస్కరించుకునే రోజు కార్తీక సమారాధన, విశేషమైనటువంటి పూజలు మరియు రుద్రహోమము, ఆ త్రిశూల పాశుపతము, పూర్ణాహుతి, ఈ యొక్క పూర్తి కార్యక్రమాలు స్వామివారి దగ్గర పూర్తి జర జరగడమైంది. ఆ పూజ అనంతరం స్వామివారికి భక్తాదులకి అన్నదానం ప్రసాదం జరుగుతుంది. మూడు వందల అరవై ఐదు రోజుల్లో స్వామివారికి విశేషంగా భక్త మార్కండేయ యొక్క జన్మదినోత్సవం, ఆ రోజున స్వామివారి యొక్క కళ్యాణోత్సవము మరియు పల్లకి సేవ ఊరేగింపు, ఇటువంటి కార్యక్రమాలు జరుగు విశేషంగా జరుగుతూ ఉంటాయి. మామూలుగా మహాన్యాస రుద్రాభిషేకము, స్వామివారికి నిత్య అభిషేకము, పూజా అర్చనలు, విశేషమైనటువంటి నవగ్రహ పాశుపతకు సంబంధించినటువంటి పూజ దైనందిన కార్య- కార్యక్రమాలు పూర్తి స్థాయిలో ఈ భద్రావతి సమేత భానుశ్వర స్వామివారి దేవస్థానం నందు పూర్తి స్థాయిలో నిర్వహిస్తున్నారు. దీనికి బేస్తవారిపేట యొక్క ప్రజల నుండి, బేస్తవారిపేట కమిటీ నుండి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఓ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో ముందు ముందుగా జరుపుకోవాలని ఆ, భక్తులు వారి యొక్క తోచినటువంటి సహాయ సహకారాలు మాకు అందిస్తూ, అదేవిధంగా గవర్నమెంట్ ద్వారా ఏదన్నా ఆ, విశేషమైనటువంటి అభిషేకాలకు సంబంధించినటువంటి ధూపదీప నైవేద్యాలకు ఏమైనా సహాయం ఇవ్వగలిగితే ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమః.